ఏమండి?
అమ్మగారు.
అమ్మా.
భోజనం చేస్తావమ్మా?
అయ్య బాబోయ్, ఎలా ఉందంటే దోమలు.
భోజనం చేస్తావా?
అక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి ఇక్కడికి ఎలా వచ్చావు తణుకు? అక్కడి నుండి ఇక్కడికి ఎలా వచ్చావు?
అక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి ఇక్కడికి ఎలా వచ్చారు మీరు?
90 సంవత్సరాలు ఉంటాయండి ఆవిడకి. అసలు ఎలా వస్తుందండి మనసు తీసుకొచ్చి వదిలేయడానికి? అలాగా శ్రీకాకుళం నుండి తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారండి ఆవిడ్ని. సో భిక్షం అడిగి తినడానికి కూడా ఒప్పుకోలేదు ఆమెకి.
ఇక్కడ ఉంటున్నారే అమ్మా? ఇక్కడ ఉంటున్నారా?
దోమల్లో ఎలా ఉంటున్నావు తల్లి బంగ్ నువ్వా? మీ ఊరి పేరు చెప్పుకొని తీసుకెళ్ళిపోతాం.
మీ ఊరు ఏ ఊరు?
శ్రీకాకుళమా?
శ్రీకాకుళమా?
మరి ఇక్కడికి వచ్చుకున్నావే?
మరి ఇక్కడికి వచ్చేసరే.
మట్టి పట్టేసి మొక్కనుండే మట్టి పట్టేసి పాపం. లేకు పైకి లేకు.
కూర్చో అమ్మా, ఒకసారి కూర్చో, లేచి కూర్చో ఒకసారి. మంటారా ఉంటారా? ఎవరో తీసుకొచ్చి వదిలేశారా?